శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. కన్యారాశిలో ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఉత్తర అని వ్యవహారంలో పిలిచిన సంపూర్ణ నామం ఉత్తర ఫల్గుని. ఉత్తర ఫల్గుని నక్షత్రమునే ఆ ఫల్గుని అనేది విడిచిపెట్టి వ్యవహారంలో ఉత్తర అంటారు. ఈ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్ర ఒకటి రెండు పాదాలు ఈ కన్యారాశిలో ఉంటాయి. దీనికి బీజాక్షరములు టో, పా, పి, పు, షం, నా, ఢ, పే, పో. చాలాసార్లు చెప్పాను కదా, ఈ అక్షరములను కేవలం బీజముల కింద ఉచ్చరించాలి తప్ప ఈ అక్షరములతో పేర్లు పెట్టాలి అనేది ఎప్పుడూ లేదు. ఉదాహరణకి నా అనే పేరుతో ఎక్కడ అసలు ఉంటుందా? నా అనే అక్షరంతో ప్రారంభమయ్యేటటువంటి పేరు సంస్కృతంలో కానీ తెలుగులో కానీ ఉంటాయా? అందువల్ల మహామేధావులుగా భావించే కొంతమంది మహానుభావులు ఈ అక్షరంతో పేరు పెట్టడం కోసం వెతుక్కుని నానాయాత్ర పడిపోతున్నారే, వాళ్ళందరినీ తీసి పక్కన పెట్టి చక్కగా హాయిగా నా అని చెవిలో ఉచ్చరించేయండి చాలు. ఉదాహరణకు హస్త నక్షత్రంలో నాలుగో పదంలో పుట్టాడు, మూడో పదంలో పుట్టాడు, నాతో పెట్టాలి. నాలుగో పదంలో పుట్టాడు, ఢ అనే పేరుతో పెట్టాలంటే ఇంకా కర్మగాలి ఏదో ఢామ్ అని పేరెట్టుకోవాలి. డాకినీ శబ్దం కూడా వస్తుండదండోయ్, అది మామూలుడై. కాబట్టి ఉచ్చరించి ఆ తర్వాత మంచి పేరు మీకు తోచింది పెట్టుకోండి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరే. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగున్నది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అనుకున్న పనులు బాగా నెరవేరుతాయి. నేను చెయ్యగలననేటటువంటి దృఢమైన సంకల్పం కలుగుతుంది. మంచి మంచి మార్గాలను ఎన్నుకొని ఆదాయం పెంచుకుంటారు. ధనాన్ని పోగు చేస్తారు, బ్యాంకుల్లోనూ అక్కడ ఇక్కడ దాస్తారు. ఉద్యోగాలు చేసే వాళ్ళకి పదవులలో ఔన్నత్యం కలుగుతుంది. వ్యాపారం చేసేవారికి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంది. విద్యారంగంలో ఉండేటటువంటి పిల్లలకి వాళ్ళకి కూడా అన్ని రకాలుగా అభివృద్ధి ఉన్నది. కొత్త కొత్త చదువులు చదువుతారు. ముఖ్యంగా వైద్య రంగంలో ఉన్నవాళ్ళు, రసాయనిక రంగంలో ఉన్న వాళ్ళకి అభివృద్ధి ఉన్నది, విజయాలు లభిస్తాయి. భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం పెరుగుతుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవితం ఆనందంగా సాగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. గురు కటాక్షం బాగా ఉన్నది కనుక వ్యాపారంలో ముందు చూపుతో పెట్టుబడులు పెడతారు, తగిన లాభాలు పొందుతారు.
కుటుంబ సభ్యుల మధ్యలో కూడా ప్రేమ పెరుగుతుంది, ఐకమత్యం పెరుగుతుంది. ఈ అక్టోబర్ నుంచి వాళ్ళకి ఇంకా ఎక్కువ బాగుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి మంచి స్థితి పొందుతారు. ఒక్క డిసెంబర్ మాసంలో మాత్రం కొన్ని వ్యతిరేకతలు వస్తాయి. ఆ సమయంలో భక్తి శ్రద్ధలతో శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటే ఆ కష్టాల నుంచి బయటకు వస్తారు. ఆర్థిక రంగంలో అంటే ఫైనాన్స్ మొదలైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంది. బ్యాంకుల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి, వడ్డీ వ్యాపారం చేసేవారికి బాగున్నది. తక్కువ వడ్డీకి డబ్బులు ఇస్తే ఇతరులకి వస్తుంది సమయానికి. ఎప్పుడైనా ఎక్కువ వడ్డీకి డబ్బు అప్పిచ్చి వ్యాపారం చేసేవాడు పతనం పొందుతాడు. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకుని ధర్మబద్ధమైనటువంటి వడ్డీ వ్యాపారం చేయండి, దానివల్ల సుఖం పొందుతారు. ఇంక ఈ సంవత్సరం కళారంగాలలో ఉన్న వాళ్ళకి మంచి మంచి గౌరవాలు, ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని రకాల వృత్తుల వారికి శుభమే కలుగుతోంది. చేనేత పనివాళ్ళు, వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కిందటి సంవత్సరంతో పోలిస్తే ఏడాది బాగా అభివృద్ధి పొందుతారు. కొన్ని పనులు ఆగిపోయి ఇక కదలవేమో అనుకున్నవి ఈ సంవత్సరం కదులుతాయి, అందులో కూడా విజయం వస్తుంది. అంటే దీర్ఘకాలముగా ఉన్న సమస్యలు పరిష్కరింపబడతాయి. కోర్టుల్లో కేసుల్లో తిరుగుతున్న వాళ్ళకి తీర్పులు అనుకూలంగా వస్తాయి. రుణాలు తీసుకోగలుగుతారు, తిరిగి తీర్చగలుగుతారు, కొత్త ఇళ్ళు కట్టుకోగలుగుతారు, స్థలాలు మొదలైనవి కొనుక్కునే అవకాశం ఉన్నది. అప్పుడప్పుడు మానసిక వేదన ఉంటుంది, చింత ఉంటుంది, కానీ ఎప్పటికప్పుడు అందులోంచి బయటపడతారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పెట్టుబడులు పెట్టేవాళ్ళకు కూడా కలిసి వస్తాయి. రాహువు వ్యయ స్థానంలో కేతువు సంచారం ఉండడం వల్ల ఎక్కువ కష్టాలు రావు, అనుకూలంగానే ఉంటుంది, సాధారణ ఫలితాలు ఉంటాయి. ఇంకా మోకాళ్ళు నొప్పులు, జ్వరము, అప్పుడప్పుడు తలనొప్పి ఇవి మాత్రం వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడల్లా నారాయణ కవచం అనే ఒక అద్భుతమైన కవచం ఉన్నది. నా పేరు కొడితే vaddipartipadmakar నారాయణ కవచం అంటే వస్తుంది, అది వినండి, అందులోంచి బయటపడతారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆర్థికాభివృద్ధి ఎక్కువ ఉంది, ఖర్చులు కూడా తగ్గుతాయి. ధనం సంపాదించడమే కాకుండా దాచుకోగలుగుతారు భవిష్యత్తుకి. ఇదివరలో పెట్టుబడి పెట్టి ఏ స్థలాలో పొలాలో కొన్నవాళ్ళు లేక ఎవరికైనా అప్పించిన వాళ్ళు వాళ్ళని తిరిగి పొందగలుగుతారు. ఈ విధంగా సంపత్తులు అభివృద్ధి చెందుతాయి, సంపద అభివృద్ధి ఉందన్నమాట. అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్లు ఉంటాయి, వ్యాపారంలో కూడా నిత్యాభివృద్ధి ఉంది.
గణపతిని, శ్రీ లలితా పరాభట్టారికని భక్తితో శ్రద్ధతో పూజించటం వల్ల, సేవించటం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. చిన్నా చితకా దోషాలు తొలగిపోతాయి. లలితా సహస్రనామ పారాయణ ఈ సంవత్సరం వీళ్ళకి చాలా మంచిది. ఏ నెలలో వీరికి ఇంచుమించుగా అనుకూలంగా ఉంటుందో, చిన్నా చితకా ఇబ్బందులు వస్తాయో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో గురుబలం ఉంటుంది. అనుకున్న పనులు నెరవేరుతాయి, లక్ష్యం సాధించగలుగుతారు, మంచి మంచి కార్యక్రమాలు చేపడతారు, స్వయం శక్తితో విజయం సాధిస్తారు. మే నెలలో కొత్త ఇళ్ళు ఏర్పాటు చేసుకోగలుగుతారు, భూములు కొనగలుగుతారు. ఎంతో పూర్వం నానాయాతన పడి ఏ పని చేయలేకుండా ఉన్నటువంటి వాళ్ళంతా ఈ సంవత్సరం చురుగ్గా పని చేయగలుగుతారు మే నెలలో. జూన్ నెలలో మాత్రం స్థానచలనం ఉన్నది. అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అయినా ఉన్నతి బాగానే ఉంది, విజయాలు లభిస్తాయి. జూలైలో కూడా అధికారులు అండదండలు ఉంటాయి, ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, మంచి మంచి కీర్తి కలుగుతుంది. ఆగస్టు నెలలో ప్రయాణాలు కలిసి వస్తాయి, కుటుంబ సభ్యులతోటి కలసిమెలసి ఉంటారు. ఏ విధంగా చూసినా ఆగస్టు ఎక్కువ బాగున్నది వీళ్ళకి. సెప్టెంబర్లో అధికారులకి పదోన్నతి ఉన్నది, అధికార యోగం అనమాట. రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంది, అనుకున్న పనులు సాధించగలుగుతారు. కాకపోతే నోటి దురుసు వల్ల పనులు అవుతున్నప్పటికీ చికాకులు కలుగుతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు నోరు అదుపులో పెట్టుకోండి. అయింకార బీజ జపం చేస్తే వాక్శుద్ధి కలుగుతుంది, అప్పుడు జాగ్రత్తగా ఉంటారు. ఐం ఐం అని జపం చేయండి. అక్టోబర్లో కూడా ఈ నోరు పారేసుకోవడంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అయినప్పటికీ కూడా విజయం ఎక్కువగా ఉంది కనుక అయంకార బీజం చేసుకోండి. నవంబర్లో తెలివితేటలు పెరుగుతాయి, ఆర్థిక అభివృద్ధి ఉంది, అనుకున్న పనులు నెరవేరుతాయి, కొత్త వాళ్ళ సహకారం లభిస్తుంది. డిసెంబర్లో కూడా తలపెట్టిన పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు, లక్ష్య సాధన కలుగుతుంది, ఇతరుల యొక్క సహకారం బాగా పెరుగుతుంది. రైతులకు ఎక్కువ బాగుంది డిసెంబరు. జనవరిలో రైతులకి పంటలు బాగా ఉన్నాయి, కొత్త కొత్త పరిశోధనలు చేపడతారు, ఆర్థికాభివృద్ధి ఉంది, మిత్రులు, శిష్యులు, పరివారంతో కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఫిబ్రవరి విద్యార్థులకి చాలా బాగున్నది, చదువుతారు, అందులో అభివృద్ధి పొందుతారు, సంపదలు పొందుతారు. మార్చిలో అలంకారాలకు ఎక్కువ డబ్బు ఖర్చు పెడతారు. తర్వాత ఈ కాలంలో పరీక్ష రాసేటటువంటి విద్యార్థులకైతే అమ్మవారి అనుగ్రహం చాలా బాగున్నది. అంటే విద్యార్థులకి మార్చి అనుకూల కాలము, ఉద్యోగులకి బాగుంది, వ్యాపారులకి బాగుంటుంది. ఏది ఏమైనా ఈ సంవత్సరం కిందటి సంవత్సరం కంటే చాలా బాగుంది. తరచుగా లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటే ఏమైనా ఆటంకాలు ఉంటే అందులోంచి బయటకు వెళ్ళిపోతారు.